గుంటూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో మంగళవారం జరిగే గుంటూరు పశ్చిమ నియోజకవర్గ మినీ మహానాడు కార్యక్రమంను జయప్రదం చేయాలని ఎమ్మెల్యే గల్లా మాధవి పిలుపునిచ్చారు. సోమవారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో పార్టీ ముఖ్య నేతలతో ఎమ్మెల్యే సమావేశం నిర్వహించారు. తొలుత ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా ప్రజల నుండి వినతులను స్వీకరించారు. వాటిని పరిష్కరించవలసిందిగా సంబంధిత అధికారులకు గల్లా మాధవి ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అతిపెద్ద పండుగ మహానాడు అని, దీనిలో భాగంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ మినీ మహానాడును ఘనంగా నిర్వహించనున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. దీనికి నియోజకవర్గం నుండి పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలన్నారు. అదేవిధంగా పార్టీ సంస్థాగత ఎన్నికల నిర్వహణకు కసరత్తు చేస్తున్నామని, కష్టపడిన ప్రతి నాయకుడు, కార్యకర్తకు తప్పనిసరిగా న్యాయం చేస్తామని ఎమ్మెల్యే గల్లా మాధవి హామీనిచ్చారు. అదేవిధంగా ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి ప్రతిపక్ష నాయకులు చేసే విష ప్రచారాన్ని ప్రజలతోనే తిప్పికొట్టాలని ఎమ్మెల్యే గల్లా మాధవి సూచించారు.
Bharathavanitha T V.